అందరికీ నమస్కారం ఈశ్వరేచ్ఛ అంటే ఏమిటి ఒక కర్మకు ఒక ఫలితం నిర్దేశించిన వాడు ఈశ్వరుడు ఆయన మన నిర్దేశించిన ఫలితం మనం చేసిన కర్మలకు వస్తున్నది దాన్ని మనం ఈశ్వరేచ్ఛ అంటాం ఎవరు ఏ కర్మ చేస్తే వారికి దానికి తగిన ఫలితం వస్తుంది ఆయన ఎవరి ఎందు ప్రత్యేక బుద్ధి కలిగి ఉండడు ఆయన సాక్షి కాబట్టే ఈ కర్మలు నమోదై ఆయా కర్తవ్య పాలనకి ఆయా ఫలితాలు పొందుతున్నాం ప్రతి మనిషికి ప్రతి సంఘటనకు ఒక హద్దు ఉంటుంది భక్తుడే కావచ్చు జ్ఞాని కావచ్చు యోగి కూడా కావచ్చు తన అంతస్తును పరిధిని అతిక్రమించకూడదు అంతస్తు అంటే ధనం ఐశ్వర్య సంబంధితం కాదు ఉద్యోగం చేస్తున్న చోట మనతో కలిసి పనిచేసే వ్యక్తిని తక్కువగా చూడటం ధర్మం కాదు అవతలి వ్యక్తి వృత్తిలో ఉన్నప్పటికీ ఒకరు సేవ్యుడు ఒకరు సేవకుడు అంతవరకే ఆ హద్దు మీరరాదు ఏ అంతస్తులో ఏ ఉద్యోగంలో ఏ వృద్ధి నిర్వహణలో ఉన్నా మన పరిధి దాటకూడదు దాన్ని దాటితే ధర్మాన్ని అతిక్రమించిన దోషం కలుగుతుంది శ్రీరాముడు మానవుడిగా వచ్చాడు మానవుడిగా జీవించాడు యుద్ధంలో రావణుని ఎదిరించాడు సంహరించాడు స్వయం ఈశ్వరుడే వచ్చి నువ్వు ఆ విష్ణువే ఆ ఈశ్వర అంశాన్ని అని చెప్పిన అంతరస్థితిలో ఏమున్నా లౌకిక జీవన విధానంలో తాను ఎప్పుడూ మనుషుడుగానిచ్చి ఉన్నాడు దైవాంశ ఉన్నదని మహిమలు చూపలేదు మానవుడిగా తన పరిధి దాటలేదు తన పరిధిని అతిక్రమించలేదు శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో భీష్మునికి తన పరిధేమిటో తెలియవచ్చేలా చేశాడు భీష్ముడు దైవిశక్తుల కలవాడు దైవంశ సంబూతుడు వసువులలో ఒకడు కురుక్షేత్రంలో భీష్ముడు యుద్ధమత్తుడే ఒళ్ళు మరచి తన శక్తులను ప్రకటిస్తూ పాండవసేనను చీల్తి చెండాడుతూ అర్జునుని మీద కూడా తన దైవశక్తులను ప్రకటించి యుద్ధం చేశాడు భీష్ముడు మీరుతున్న మానవ పరిధిని సహించక మానవునిగా యుద్ధం చేయక అంతస్తుని పరిధిని మించి దైవశక్తులను ప్రకటిస్తున్నాడు కనుక ఆయుధం పట్టనన్న కృష్ణుడు భీష్ముని మీదకు ఉరికాడు భీష్ముడు తనపు తెలుసుకుని అస్త్రాలను వదిలి కృష్ణుని దండన స్వీకరించడానికి సిద్ధపడ్డాడు సంపూర్ణ అవతారమైన ధర్మం విషయంలో మనుషులతో మమేకమైనప్పుడు కృష్ణుడు ఎక్కడా పరిధిని మీరలేదు గీతలో నీ కర్తవ్యం యుద్ధం చేయడం యుద్ధం చెయ్యి గెలిస్తే రాజ్యం ఓడితే స్వర్గం అన్నాడు తప్ప ఏం జరిగిన నేనున్నాను మీ అందరినీ కాపాడుతా అని చెప్పలేదు నువ్వు చేయవలసింది నీ పరిధిలో చేయమని చెప్పాడు ధర్మం పాటించు అన్నాడంతే కాపాడే కర్తవ్యం తన మీద వేసుకోలేదు కాలస్వరూపాన్ని గీతలో అర్జునునికి చూపాడు నేను మీకు ఫలితం ఇచ్చేయడం కాదు నువ్వు యుద్ధం చేయబోతున్నావు మీరు యుద్ధం గెలవబోతున్నారు వారు చనిపోబోతున్నారు మీరు రాజ్యం చేస్తారు అని చూపే చూపించాడు తప్ప నేను మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పలేదు అలా అయితే కురుక్షేత్రం యుద్ధం లేకుండానే చేయవచ్చు కదా అలా చేయలేదు అంటే మనం చేసే కర్మలకు తగిన ఫలితమే మనకు వస్తుంది ఈశ్వరేచ్ఛ అంటే కూడా ఇదే ఏ కర్మకు ఏ ఫలితాన్ని ఇవ్వాలో నిర్దేశించడం తప్ప మరొకటి కాదు